నమస్కారం, RC news channel కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ నాయకులు, ప్రముఖ సంఘ సేవకులు, అవార్డు గ్రహీత, రాష్ట్ర బీసీ నాయకులు బండారి గంగాధర్ దేశ రాజధాని ఢిల్లీలో బీసీ నాయకులతో కలిసి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేపట్టారు. చట్టసభల్లో బీసీల వాటాకై మేమేంతో మాకంత నినాదంపై, జనగణనలో కులగణన జరపాలని నినాదంపై వారు ఢిల్లీ గడ్డపై ప్రసంగించడం జరిగింది. 77 ఏళ్ల స్వతంత్ర పోరాటంలో కులగణన పోరాటంలో భాగంగా బీసీల హక్కులపై పోరాటం చట్టసభల్లో నిర్వహించి బీసీలకు అన్యాయం జరగకుండా ఎవరి వాటా వారికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ప్రసంగించారు. కార్యక్రమాన్ని నిర్వహించిన బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు చిరంజీవి, హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ ఆజాద్, తెలంగాణ తొలి speaker Madhusudanachari, OU student organiser Kiran, BC social organiser Pidikili Raju, Munnuru Kapu అధ్యక్షులు పుట్టం పురుషోత్తం, తెలంగాణ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎంపీ రవిచంద్ర, కేవీ గౌడ్, బీసీ రాష్ట్ర నాయకులు స్వామి, శంభుని రాజకుమార్ గౌడ్, కుమ్మరి నాగరాజు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దహనడంలో ప్రాణాలు తీసుకునే దాంట్లో బీసీ జాతి ముందున్నది సమాజం గమనిస్తుంది. కానీ ఏదైతే పాలక వర్గాలు చేపడుతున్నటువంటి ప్రభుత్వాలను నిర్వహించేటటువంటి అంశం మాత్రం ఆధిపత్య కులాల చేతుల్లో బందీగా ఉంది. బందీగా ఉంది అని చెప్తూ మనము ఎన్నో వేదికల మీద కాలుకు గజ్జగట్టింది మనమే, ఆట ఆడింది మనమే, పాట పాడింది మనమే, ఈ యొక్క బందుకులు పట్టింది కూడా మనమే. ఈ రోజు తెలంగాణ గురించి బలిదానం చేసినటువంటి 1200 మంది అమరవీరులలో చిన్న వయసులో శ్రీకాంతాచారి గారు ఆత్మ బలిదానం చేసుకుంటే బీసీ బిడ్డగా కనిపించలేదు. ఈ రోజు బలిదానాలకే మన యొక్క జాతులు పనికొస్తాయి తప్ప ఈ ప్రజాస్వామ్యాన్ని పాలించడానికి మాత్రం మనకు చేతగాననే విధంగా ఈ అగ్రవర్ణాలు వర్ణిస్తున్నటువంటి అంశాన్ని బద్దలు కొట్టడానికి మనకు వేదికలు అవసరం ఉంది. అదేవిధంగా హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు భక్తుల సిద్ధేశ్వర్ గారు గతంలో సాయుధ పోరాటంలో పనిచేసిన మళ్ళీ ఈ యొక్క ఉద్యమం ఎటువైపు కాలేదు కాబట్టి మన బీసీ జాతులకు ఈ రోజు ఏ రకంగా అయితే న్యాయం జరుగుతుందనే ఒక సంకల్పమైన దృఢమైన ఆలోచనతో ఈ రోజు అమర నిరాహార దీక్ష చేపట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి మహోన్నతులు ఉన్నటువంటి మన జాతులు ఒకతాటిపైకి వస్తూ రేపు జరగబోయే ఏదైతే బీసీ అని చెప్పుకుంటున్న ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ గారిది కుర్చీని కదిలించే ఉద్యమాలు వస్తే కనుక బీసీలకు న్యాయం జరగదు. కాబట్టి ఈ కుర్చీని కదిలించే ఉద్యమాలను చేయాలని చెప్పి ఈ యొక్క జంతర్ మంతర్ వేదికగా ఈ రోజు మన యొక్క సభను ఉద్దేశించి చెప్పడం జరుగుతుంది.